Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో మైదా, గోధుమ పిండి, బియ్యపిండి, బియ్యం ఇవేమీ వాడకుండా ఇన్స్టెంట్గా పునుగుల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. ఇవేమీ వాడకుండా ఈ పునుగులు ఎలా ప్రిపేర్ చేశానో తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని కంప్లీట్గా చూసేయండి. దాంతోపాటు ఒక మంచి చట్నీ రెసిపీని కూడా మీ అందరితో షేర్ చేసుకుంటానండి. చాలా హెల్తీ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. దానికోసం నేను ఇక్కడ ఒక 120 గ్రామ్స్ అయితే బన్సీ రవ్వ, అంటే గోధుమ రవ్వ అంటారు కదా, దాన్ని అయితే తీసుకుంటున్నాను. 120 ml తీసుకున్నానండి. ఏ కప్తో అయితే మనం రవ్వ తీసుకున్నామో అదే కప్తో కొంచెం చిక్కగా చేసుకున్నటువంటి మజ్జిగ ఒక 2 కప్పులు అయితే వేసుకుంటున్నానండి. మీరు మజ్జిగ ప్లేస్లో పెరుగు వేసుకుంటే ఒక కప్పు వేసుకుంటే సరిపోతుందండి. నేనైతే ఇక్కడ 2 కప్పులు మజ్జిగ అయితే వేసుకున్నాను. దీన్ని కలిపేసి ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టి పక్కన పెట్టేసుకుంటున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఇలా ఒక గిన్నెలో వాటర్ పెట్టుకొని ఒక 2 బంగాళదుంపలను అయితే ఉడికించుకుంటున్నానండి. వీటిని కూడా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించి వేరొక ప్యాన్ పెట్టి ఒక స్పూన్ అయితే ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ వేసుకున్న తర్వాత మినప్పప్పు అండ్ అలానే పచ్చిశనగపప్పు, కొంచెం జీలకర్ర వేసుకుంటున్నానండి. ఇది అయితే చట్నీ కోసం ప్రిపేర్ చేసుకుంటున్నాను. వీటిని కొంచెం ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక 10 అంటే మీరు తినే కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చి అయితే వేసుకోవాలండి. వేసుకొని ఇవి లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత మిక్సీ జార్లోకి అయితే తీసేసుకుంటున్నానండి వీటిని. ఇప్పుడు మళ్ళీ స్టవ్ మీద పాన్ పెట్టుకొని అదే ప్యాను ఇంకొక హాఫ్ స్పూన్ అయితే ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం సైజులో ఉన్న ఒక ఆనియన్ అండ్ అలానే ఒక 2 టమాటోలు అయితే కట్ చేసుకొని వేసుకుంటున్నానండి. ఈ చట్నీలో ఆనియన్ వేసుకోవటం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. వీటిని ఒకసారి కలుపుకున్న తర్వాత ఫ్రెష్ది కొంచెం కొత్తిమీర అండ్ అలానే ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకున్నానండి. వీటిని కూడా కొంచెం కలుపుకుంటున్నాను. వీటిని కలుపుకున్న తర్వాత ఇందులోకి చట్నీకి సరిపడినంత ఉప్పు అండ్ అలానే చిన్న చింతపండు కూడా వేసుకున్నానండి. వేసుకొని వీటిని ఒకసారి కలిపేసుకున్నాను. నేను ఇక్కడ అల్లం ముక్క కూడా యాడ్ చేశానండి. ఆ క్లిప్పింగ్ అనేది మిస్ అయింది. వీటిని బాగా ఉడికిపోయే వరకు ఉడికించుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా ఉడికిపోవాలన్నమాట. దగ్గరికి అయిపోయింది కదా. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పూర్తిగా చల్లారి పెట్టుకోవాలండి. ఇది చల్లారిన తర్వాత ఇక్కడ నేను ఇందాక ఫస్ట్ మిక్సీలో వేసుకున్న పప్పులు అండ్ అలానే ఎండుమిర్చి అయితే ఫస్ట్ మిక్సీ చేసుకున్నానండి. ఇలా చేసేసుకున్నాను. ఇప్పుడు మనం ఇందాక టమాటో ఆనియన్ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, అది బాగా చల్లారిపోయింది. దాన్ని కూడా మిక్సీ జార్లోకి తీసేసుకొని కొంచెం వాటర్ అయితే వేసుకొని దీన్ని మిక్సీ పట్టేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంక ఇందులో ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఉప్పు అండ్ అలానే పులుపు కోసం చింతపండు అన్నీ వేసేసాం కదా. ఈ చట్నీని అయితే ఇలా మిక్సీ జార్లోకి తీసుకున్నానండి. మిక్సీ జార్లోంచి గిన్నెలోకి తీసేసుకున్నాను. చూసారు కదా. ఇప్పుడు దీంట్లోకి అయితే తాలింపు వేసుకుంటున్నానండి. శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు అయితే తాలింపు వేసేసుకున్నానండి. చూసారు కదా, చట్నీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూద్దామండి. ఇందాక రవ్వ అయితే నానబెట్టుకున్నాం కదా, ఇది పర్ఫెక్ట్గా నానిపోయిందనమాట. చూడండి, ఈ విధంగా నానిన తర్వాత ఆ మిక్సీ జార్లోకి అయితే ఈ రవ్వ మొత్తాన్ని తీసేసుకుంటున్నాను. గోధుమ రవ్వ మొత్తం మిక్సీ జార్లోకి తీసేసుకున్నానండి. దీన్ని మెత్తగా, అంటే మనకి పిండి ఎంత మెత్తగా ఉంటుందో అంత మెత్తగా అయ్యే వరకు మిక్సీ చేసుకోవాలండి. ఇంకా వాటర్ ఏమి యాడ్ చేసుకోకూడదు. ఇందాక మనం మజ్జిగ వేసాం కదా, ఒకవేళ మీరు పెరుగులో నానబెట్టుకున్నట్టయితే వాటర్ వేసుకోండి. ఇప్పుడు ఈ బంగాళదుంపలకి పొట్టు తీసి వీటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వీటిని కూడా మిక్సీ పట్టుకోవాలండి. వీటిని మరీ మెత్తగా ఉడికించేసుకోకండి, అప్పుడు మనకి అది పల్చగా అయిపోతుంది. కొంచెం అటు ఇటుగా ఒక 70 to 80% ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా ఉడికింది కదా. ఇప్పుడు దీన్ని కూడా మనం ఈ గిన్నెలోకి అయితే తీసేసుకుందాము. ఇందాక మిక్సీ పట్టుకున్న గోధుమ రవ్వ ఉంది కదా, దాంట్లోకి తీసేసుకుంటున్నానండి. చాలా హెల్దీ రెసిపీ అండి. ఒకసారి మీరు అందరూ డెఫినెట్గా ట్రై చేయాలి. ఇప్పుడు మొత్తం తీసేసుకున్నాను కదా, ఇందులోకి చిన్నగా తరిగిన అల్లం అండ్ అలానే ఒక 2 పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. కొంచెం కొత్తిమీర అండ్ అలానే కరివేపాకు చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకున్నానండి. మీరు కావాలి అనుకుంటే ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు, నేనైతే ఆనియన్స్ వేసుకోలేదు. కొంచెం జీలకర్ర అండ్ అలానే కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని ఇవన్నీ కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఒక చిన్న పావు కప్ అయితే శనగపిండి వేసుకోవాలండి. చూడండి, శనగపిండి అయితే వేసుకుంటున్నాను నేను. వేసుకొని మొత్తం పిండి అంతా కూడా కలిపేసుకోవాలండి. పిండి అంతా కలిపేసుకొని ఈ విధంగా చిన్న చిన్న బోండాలాగా అయితే వేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టి, పాన్ హీట్ అయిన తర్వాత, ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్నది వేసుకొని ఆయిల్ హీట్ అయిందో లేదో చెక్ చేసుకున్నానండి. ఇప్పుడు కొంచెం కొంచెం చేత్తో తీసుకొని ఆయిల్లో అయితే వేసేసుకోవాలండి. చిన్న చిన్న పునుగుల్లాగా అయితే వేసేసుకోవాలి. మనం వాటర్లో అయితే తడి చేసుకుంటూ వేసుకుంటే కనుక మనకి ఈ పునుగులు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయండి.
చూడండి, ఈ విధంగా కొంచెం కొంచెం తీసుకొని వేసుకోవాలి. మీరు కావాలి అనుకుంటే స్పూన్తో అయినా కూడా వేసుకోవచ్చు. చూడండి, ఒక సైడ్ కొంచెం ఉడికిన తర్వాత ఇంకొక సైడ్కి అయితే వీటిని టర్న్ చేసుకుంటూ ఇలా వీడియోలో చూపించిన విధంగా కలిపేసుకుంటే ఇవి పర్ఫెక్ట్గా అయితే ఫ్రై అయిపోతాయండి. నార్మల్ పునుగుల్లాగా మరీ గోల్డెన్ కలర్లో కాకుండా ఈ కలర్లో ఉన్నప్పుడు నేనైతే తీసుకుంటున్నాను. మీరు కావాలి అనుకుంటే మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఇదే విధంగా మొత్తం పునుగులన్నీ కూడా వేసేసుకుంటున్నానండి. మొత్తం అన్నీ వేసుకొని తీసుకున్నాను. చూసారు కదా, మైదా, గోధుమ పిండి, బియ్యం, బియ్యంపిండి ఇవేమీ వాడకుండా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు పునుగులను అయితే ఎలా ప్రిపేర్ చేసేసుకున్నానో. ఒకసారి ఈ పునుగులు ఇంకా ఈ ఆనియన్ టమాటో చట్నీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్స్లో షేర్ చేసుకోండి. అంతేకాకుండా వీడియోని చూస్తూ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి.